ఏ ఇజం లేదు, ఉన్నదంతా టూరిజమే అంటూ ఉమ్మడి రాష్ట్రంలో నాడు చంద్రబాబు అనేవారంటూ అసెంబ్లీలో C P I ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యలపై AP CM చంద్రబాబు స్పందించారు. కలెక్టర్ల సదస్సులో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఏ ఇజం లేదు అని నేను నాడు అంటే కమ్యూనిస్టులు తనపై విరుచుకుపడ్డారని గుర్తు చేశారు. తన ఆలోచనలను అర్ధం చేసుకోవడానికి ముప్పై ఏళ్లు పట్టిందని నవ్వుతూ వ్యాఖ్యానించారు. ఇప్పుడంతా సమయం లేదని, త్వరగా ప్రాజెక్టులు తెచ్చి ప్రజల జీవితాల్లో మార్పు తేవాలని చంద్రబాబు సూచించారు.
పర్యాటక రంగానికి సంబంధించి నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ ఇజం లేదు టూరిజమే అనేవాడు. అప్పట్లో అందరూ మాకు కోపం వచ్చేది, ఏ ఇజం లేదు అంటున్నాడని. కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తా ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు. కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిన్న తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్, సిపిఐ సభ్యుడు కూనంనేని ఎమ్మెల్యే అతను రైజ్ చేసి, నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది, నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement. నేను చెప్పింది మూ ముప్పై ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి. మీకు కూడా ముప్పై ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది, కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు అంతే.